ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, group two అభ్యర్థుల list one is to hundred one is to hundred చొప్పున ఈరోజు ఏపీపీఎస్సి అయితే కనుక తొంభై రెండు వేల మంది అభ్యర్థుల యొక్క లిస్ట్ అనేది ఇవ్వటం జరిగింది. సో మీలో ఎవరైతే నా పేరు ఉందా లేదా నా హాల్ టికెట్ నెంబర్ ఉందా, మెయిన్స్ అభ్యర్థుల జాబితా అండి ఇది. సో విడుదల చేసింది కాబట్టి ఈ విడుదలకు సంబంధించి మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటే క్రింద నా వాట్సాప్ నంబర్ ఉంది. సో దయచేసి మీరు నా వాట్సాప్కి మెసేజ్ పెడితే కనుక మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకునే విధంగా నేను ఆ లిస్ట్ అయితే కనుక మీకు సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే అభ్యర్థులకు నేను ముందు నుంచి చెప్తున్నాను, మీలో ఎవరైతే క్లాసులు ఇంట్రెస్టో క్లాసులు అలాగే వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ప్రాక్టీసు ఇవన్నీ కూడా చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మీరు ఆన్లైన్ క్లాసుల్లో వెంటనే మీరు జాయిన్ అవ్వండి, జాయిన్ బటన్ ద్వారాగా. ఇది వన్ is to hundred ఇవ్వడం జరిగింది. సో చాలామంది అభ్యర్థులు అయితే కనుక నిరాశతో ఉంటారు. సో ఇప్పటికే మా గ్రూపులో ఉన్నటువంటి అభ్యర్థులు సో కొంతమంది చూశారు. చూసినటువంటి వారైతే కనుక సార్ మేము క్వాలిఫై అయ్యాం, మా యొక్క పేరు ఉంది అన్నారు. నిజంగా చాలా సంతోషం. సో అలాగే దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మీరు పూర్తి స్థాయిగా మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కేవలం మెయిన్స్ అభ్యర్థుల లిస్టు మాత్రమే ఇవ్వటం జరిగింది. దీని మీద ఇక పూర్వపరాలు అలాగే వీటికి సంబంధించినటువంటి ఎక్కడైతే క్వశ్చన్స్ అభ్యంతరాలు వచ్చినాయో వాటన్నింటినీ కూడా ఏ క్వశ్చన్స్ తీసేసామో అనేది కూడా చెప్పడం జరిగింది. సో ఇంకా ఇదేమి ఫైనల్ ఏమి కాదు. సో మనకి జరిగేటువంటిది వన్ is to hundred ఇవ్వటం అనేది కూడా ఎప్పుడైతే వారి పేరు లేవో, నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను. చాలామంది అభ్యర్థులు అయితే కనుక అంటా ఉన్నారు, సార్ నేను ఎంత కష్టపడి చదివా, నా నా యొక్క పేరు లేదు అంటే నా నంబర్ లేదు, ఇదంతా కూడా ఒక రాజకీయ కోణం జరుగుతూ ఉందా అనేది కూడా కొంతమంది ఆల్రెడీ అంటూ ఉన్నారు. సో కొంతమంది పేర్లు రాకపోయేటప్పటికీ వారి యొక్క నంబర్లు రాకపోయేటప్పటికీ ఇది చాలా అనేక కోణాల్లో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి కనుక ఏర్పడతా ఉంది. దయచేసి మీరందరూ కూడా వాస్తవాలు తెలుసుకోండి. ముందు నుంచి కూడా చెప్తూనే ఉన్నా. సో నా పేరు నా యొక్క నంబర్లు కనుక లేకపోతే ఇది రాజకీయ కుట్రే, సో ఇదంతా కూడా కావాలని జరిగింది అనేది సరే వస్తూ ఉన్నటువంటిది. ఏది ఏమైనా కానీ ఇవన్నీ కూడా ఏపీపీఎస్సీ నుంచి ఇక ఇవన్నీ కూడా త్వరలో మనకి పూర్తి స్థాయిగా రాబోతుంది. ఓకేనండి, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్.